Hi friends, welcome welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మళ్ళీ అదే కాలేకి వచ్చేసిన. ఎందుకు అనుకుంటే మా గార్డెన్లో ఆకుకూరలు చలికాలం వస్తే చాలు ఆకుకూరలు చాలా ఉంటాయి కాబట్టి ఈరోజు కూడా ఆకుకూర కోసమే వచ్చా. ఈరోజు ఆకుకూర వచ్చేసి మెంతికూర. ఈరోజు మెంతికూర పచ్చడి, దాంట్లో ఒట్టి చేపల ఫ్రై అనమాట. ఇదే మన వీడియో. ఫస్ట్ అయితే రాత్రి దువానే ఉన్నింది, ఇప్పుడు దుర్గా కైమా క్లీన్ చేస్తుంది. నేను కొంచెం పని ఉంటే చేసుకొని వచ్చేసి మీకు చూపించాను కదా మెంతికూర. ఆకైతే కోసుకొని వెళ్దామా. ఆకుకూర కోయడానికి కత్తిర కత్తిరించుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ మనకు మొలకలు వస్తాయన్నమాట. అందుకని కత్తిరిద్దాము అని చెప్పి తీసుకొని వచ్చా. ఇంకా ఫోను ఎవరైనా ఫోన్ చేస్తారు కదా, మా బయట వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తారేమో అని ముందే ఫోన్ కూడా వెనకంబడి తెచ్చుకున్నా. ఆకైతే మట్టంగా కత్తిరించుకుందాం. చాలా లేత ఆకు అయితే చూడండి ఎంత బాగుందో. కోసేస్తున్నా, మొత్తం కత్తిరించుకుంటున్నా. కత్తిరిస్తే మళ్ళీ మొలకలు వచ్చాయి, అందుకని కత్తిరేసి మా ఏర్ల కాడికి లాగేసి మనకేమొచ్చా దుర్గా.
ఉమ్. లాక్కూడదు. రావింకా. ఇప్పుడు ఎందుకు పచ్చడిగా?
పచ్చడే కదా మనం అనుకునింది, పచ్చడి చేసేసి నిన్ననే కదా ఎండ్రకాయలు తింటివి,
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు పులుసు కూర. ఏం పులుసు
ఉమ్,
కదా, గడ్డి కూడా కోసేస్తున్నా, మళ్ళీ ఏర్పించుకుందాం ఇంట్లో ఏమి నాకు.
ఉమ్.
ఏం చాలా రోజులైంది కోసి. షరీఫ్ అన్నా ఇంటికి పోయినావు, నువ్వు వేసిన మెంతి కూర ఏమో మేము తింటున్నాం కదా. నేను ముందు పిచ్చాకేమో అనుకున్నా, మళ్ళీ చూస్తే అంత మెంతాకు అనేది. మళ్ళీ ఒకసారి ఆయన చెప్పినట్టు గుర్తొచ్చింది నాకు, మెంతులు అక్కడ చల్లి ఉండమ్మా కొన్ని అని, అవి అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఆకు మొత్తం కోసేసి మనకేం ఆకు ఇంకా చాలా చోట్ల ఉందిలేండి ఆకు అయితే, ఇదే కాదు.
కోసి ఇదంతా ఇదే.
ఇదంతా మెంతాకే, కాకపోతే కొంచెం పూత వచ్చేసింది అనమాట. అంటే మేము ఇన్ని రోజులు చూడలే ఇటు సైడ్ వచ్చి, అందుకనే ముందే చూసింటే ఇంత పొడుగు రానికపోదుము. అయినా ఏం కాదులేండి. ఇంత మెంతికూర వచ్చింది మాకు, సగమే పెరికాములేండి, రెండు చోట్ల అయితే పెరికాము, ఇంత వచ్చింది.
ఇంకా ఉంది.
ఇంకా అక్కడంతా అట్లే ఉంది, పెరకలేదు. ఎందుకంటే అంతా ఒకేసారి పెరగడం ఎందుకు అని ఇది మాత్రం అలా వదిలేసాము, ఇంకొకసారి చేసుకోవచ్చు కదా అని. ఈ ఆకు తీసుకొని పోయి ఇంకా పచ్చడి చేద్దాం, వచ్చేసేయండి వెళ్ళిపోదాం. మెంతాకు పచ్చడి ఫుల్ వీడియో పెడదాం అనుకొని మర్చిపోయినాను అనమాట.
అయితే ఇందులో నేను ఏమేమి వేసానంటే తెల్లగడ్డ, టమాటా, చింతపండు, పచ్చిమిరపకాయలు, మెంతాకు ఇవన్నీ వేసి బాగా ఇట్లా ఏం చేసుకున్నాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఉప్పు చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుంటే అంతా బాగా మగ్గి బాగా పడుతుందన్నమాట. ఇందులో జీలకర్ర, ధనియాలు అవన్నీ ఏం లేదండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇదైతే బొత్తిగా మా బాగా వేగిపోయింది కాబట్టి దీన్ని చల్లారేదానికి నేనైతే తెల్లగడ్డలు పొట్లు తీయకుండా అట్లే వేసేసిన. తొందరలో మీరైతే తెల్లగడ్డ పొట్టు తీసుకొని వేసుకోండి. మా దుర్గా ఆకలో ఆకలో అంటుంది పాపము. ఇంచుమించు నా పరిస్థితి కూడా అలానే వద్దులేండి. ఎందుకు అంటే ఈరోజు అత్రసలు చేసామన్నమాట. ఆ అత్రసలు చేయడం వల్ల బాగా లేట్ అయిపోయింది. అందుకని అందుకే ఆ లేట్ వల్ల ఈ వీడియో అయితే పెట్టలేకపోయినా అనమాట ఫుల్గా. కానీ మెంతాకు మాత్రం ఫ్రెష్గా భలే ఉంది. మా గార్డెన్లో తెంపుకొని వచ్చిన ఆకే కాబట్టి బాగుంది అనమాట ఫ్రెష్గా. ఇంక ఇది వేగిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి నేను ఒట్టి చేపల ఫ్రై అని చెప్పాను కదా, ఒట్టి చేపలు అయితే అన్ని తలకాయలంతా బాగా నీట్గా తీసేసి ఇది చల్లారే లోపల ఒట్టి చేపలు అయితే రెడీ చేసేసుకుందాం.
ఉమ్.
ఒట్టి చేపల క్లీనింగ్ తలకాయలన్నీ తీసేయాలి, లేకపోతే తలకాయల్లోనే ఎక్కువ ఇసుకుంటుంది. అందుకని తలకాయల్లో మొత్తం తీసేస్తున్నా. తలకాయలు తీసేసి బాగా నీట్గా కడిగి పెట్టుకుంటే బాగుంటుంది వేయించుకునేదానికి. ఒట్టొట్టిగా ఏం చేయాలి, బాగా కరుంగ్ కరుంగ అనాల.
ఉమ్.
అట్లా వేయించుకుంటే పచ్చళ్ళకి కానీ పప్పులకి కానీ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం చిన్న సైజు కానీ వీటిల్లో కొన్ని పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి నెత్తళ్ళు.
అన్నీనా
వీటిల్లో నేనైతే చిన్న సైజు తెచ్చిన. జమియాలో దొరుకుతాయండి, కువైట్ జమియాల్లో. ఇవి కూడా మేము జమియాలోనే తీసుకొని వస్తాం. చూడండి, ఇట్లాగా తలలంతా గిల్లేస్తాను, తీసేయాలన్నమాట. గిల్లేసి అప్పుడే తినడానికి బాగా అనిపిస్తాయి, లేకపోతే మొత్తం ఇసుక ఇసుక ఉంటుంది. అన్ని తలకాయలు వలిచేసి ఇట్లా బాగా నీళ్ళల్లో ముందే కడిగేసుకుంటున్నా. ఇవి అయితే ఫ్రై చేయలేదు నేను, మామూలుగా డ్రై ఫ్రై చేసి తర్వాత కడుగుతాను అనమాట. ఇవి ఈరోజు నూనెలో వేద్దాము అనేటట్టుగా ముందైతే ఫ్రై చేయలేదన్నమాట. ఎంత చెత్త ఎంత ఉందో చూడు ఇందులో.
లోతు తెప్పలు.
మరి ఒట్టి చేపలు పొడి దంచుతారు, ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ మా అమ్మ దంచుతుంది, భలే ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. ఈసారి తెచ్చినప్పుడు దంచుతాలే, చాలా బాగుంటుంది. ఒట్టి ఒట్టి చేపలు ఒట్టి చేపలు ఇట్లా సన్నగా ఉండాలి చేపలు. ఇట్లా సన్న చేపలు ఫ్రై ఫ్రై కాదు, కారం కాదు, పొడి. మనం శనగ్గింజల పొడి ఎట్లా దంచుకుంటాము,
పొడి ఏం చేసి కారము అన్నీ.
తెల్లగడ్డ వేసుకొని బాగా దంచుకుంటే కన్నా చాలా బాగుంటాయి. వీటిని అయితే శుభ్రంగా కడిగేద్దాం ఒక ఐదారు సార్లు నీళ్ళు పోసి.
ఒట్టి చేపలు రెడీ చేసుకునే లోపల మన పచ్చడి కూడా బాగా చల్లారిపోయింది. మిక్సీకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇందులో పచ్చి ఎర్రగడ్డ కోసేసి వేసుకోవాలా. కొంచెం ఒక రౌండ్ వేస్తే సరిపోతుంది. పచ్చి ఎర్రగడ్డ వేసి నేను వేసా, కానీ అక్కడక్కడ క్లిప్లు అనేది <laughs> మిస్ అయిపోతున్నాయి అన్నమాట ఈరోజు వీడియోలో వచ్చి. సేమ్ గోగాకు పచ్చడి ఎలా ఉంటుందో అదే మాదిరి ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి, చేసుకోండి, తినండి. ఇంకా చూడండి ఎర్రగడ్డలు నేను ఇందులోనే వేసాను అనమాట. ఎర్రగడ్డలు మిక్సీకి అయితే వేసాను. కొంచెం ఒక ఒక అలా అలా ఒక దెబ్బ వేస్తే సరిపోతుంది అనమాట. ఎర్రగడ్డ కొంచెం ఆ స్మెల్ అనేది బాగా చట్నీలు అంతా పట్టి బాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి మెంతి కూర చట్నీ, మేము పచ్చడి అంటాం, చట్నీ అంటాం, అన్ని రకాలు అంటాంలేండి, ఎవరికి ఏదంటే అది. ఇది అండి మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే మన వీడియోకి అనేది ఒక చిన్న like and share and subscribe చేసుకోండి, ఓకేనా? పచ్చడి అయిపోయింది కదా, దీనికి కాంబినేషన్ వట్టి చేపలు చేస్తానే కదా, వట్టి చేపలు కూడా శుభ్రం చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసిన. ఇంకా వట్టి చేపలు కూడా రెడీ చేసేద్దాం, వచ్చేసేయండి. వట్టి చేపలకి కొంచెం నూనె అయితే వేసుకున్నా. ఈ ఫ్రై అన్నా కదా, ఇంతే ఇవి ఫ్రై బాగా కడిగేసుకొని నూనెలో వేసుకొని ముందు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు బాగా ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. కొంచెము నీళ్ళల్లో ముందే కడిగినాం కదా, అప్పుడు ఏమవుతుందంటే మెత్తబడిపోయి ఉంటాయి కదా, ఆ మెత్తబడిందంతా పోయి మళ్ళీ గట్టిగా అయ్యేంతవరకు ముందు ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఆ తర్వాత పొళ్ళు వస్తుంది. మా ఒట్టి చేపల్లో ఉప్పు ఉంది, మరి మీ ఒట్టి చేపల్లో ఉప్పు ఉందా దుర్గా? లేదో? ఉందా లేదా?
లేదు, కారం పసుపు ఉంది.
కారం పసుపు ఉందంట. అలాగా ఆల్రెడీ ఒట్టి చేపల్లో ఉప్పు ఉంటుందండి. ఇక్కడ కువైట్లో దొరికే ప్రతి ఒక్క చేపలో ఉప్పు ఉంటుంది. ఒట్టి చేపలు చూసుకొని వేసుకోవాలా. నాకు తెలియక ఒకసారి వేసేసిన ఉప్పు ఉప్పు ఉప్పు, అందుకే మీకు కూడా చెప్తున్నా.
ఉమ్.
మిరపొడి, పసుపు, నూనె, అంతే. ఈ మూడు ఐటమ్సే అనమాట ఫ్రైకి వచ్చేసి. ఇంకా ఏం లేదు. ఉప్పు ఆల్రెడీ ఇందులో ఉంది కాబట్టి ఇంకా ఉప్పు వేసేది లేదు. ఒట్టి చేపలు బాగా వేయించుకోవాలి ఫస్ట్. కర్ర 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 అని పటక్కని పగలాల నోట్లో ఏగితే అప్పుడు ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక ఒక్క రెండు నిమిషాలు అలా కలబెట్టుకొని పొయ్యి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ పెనం బాగా కాలు ఉంటుంది కదా, ఈ పొళ్ళు వేయడం వెంటనే ఏమవుతుందంటే మాడిపోతాయి ఎక్కువసేపు పెట్టడం వల్ల. దాని ఉద్దేశం వేసిన వెంటనే నేనైతే పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. మన ఒట్టి చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
ఒక ఐదు నిమిషాలు అలా పెనంలోనే వదిలేద్దాం. అంత లోపల ఎక్కడి నుంచి తీసామో అక్కడ డబ్బాలు పెట్టేద్దాం. లేకుంటే మా అక్క రేపు పొద్దున్నే వచ్చి వీరంగా మాడుతుంది ఉందా, తీను చేతనవుతుంది, పెట్టం చేతనవుతుంది, చేసుకుంటారు అన్నీ తింటారు, మళ్ళీ ఎత్తి పెట్టడం చేత రాదా అని. అవన్నీ నేను పడలేనబ్బా. అందుకనే ఏడ తీస్తానో ఆడ పెట్టేస్తాను అన్నీ మట్టంగా. మనం వాడుకున్నప్పుడు ఏం ఏం గిన్నెలు తీసుకుంటామో అవి మళ్ళీ అక్కడక్కడే పెట్టాలి కదా. మా ఇంట్లో కొంతమంది ఉన్నారులేండి, తింటారు, ఎక్కడ ఉండేవి అక్కడ పడేసిపోతారు. అట్లా మంచిది పద్ధతి కాదు కదా. ఇప్పుడైతే ఇంకా చేపల పని కూడా అయిపోయింది. ఇంక ఇవి ఎత్తుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు బాయ్ అండి. ఒట్టి చేపలు కూడా చూసారు కదా, ఒట్టి చేపల ఫ్రై అండ్ మెంతి కూర, మెంతాకు, మెంతి కూర కాదు మెంతాకు పచ్చడి, ఇవి రెండు కాంబినేషన్ అనమాట. వెళ్ళిపోదాం రండి, పోయి తిందాం.